Please do subscribe to Prajabheri News Channel.
ఏది ఇస్తే అది.
ఎక్కడ ఉంది రైస్?
రైస్ మంచిగా వస్తున్నాయమ్మా?
మంచిగా వస్తున్నాయి కానీ కాకపోతే కొత్త
మీరే వండుతారు కొత్త రైస్.
కొత్త బియ్యం కదా.
వీళ్ళకి రబీది ఏదో ఇమ్మంటే ఖరీఫ్దే ఇస్తున్నట్టున్నారు వీళ్ళు.
రబీ కూడా మళ్ళీ
అంటే వాళ్ళకి అది ఇస్తే ఆ ప్రాబ్లం అవుతుంది.
బ్రోకెన్ రైస్
అంటే మీకు వెయిట్ అది సరిపోతుంది అంటే వచ్చినప్పుడు ప్రతిసారి చెక్ చేస్తారా? అంటే 50 కేజీలు ఉండాల్సింది 47 కేజీలు, 40
అంత రావు కానీ కాకపోతే కేజీ, కేజీన్నర ఇట్లా
అదే అన్న కేజీ తక్కువ వస్తుందా?
ఒక్కొక్కసారి అన్నీ రావు, ఏదో ఒకటి.
లేదు సార్, అక్కడ అక్కడ కాంట మీద 50 ఫుడ్.
వెళ్ళరేమో, మీరు వెళ్తారు, రెసిడెన్షియల్ స్కూల్స్ వెళ్తారు,
వీలేదు.
అవును సార్.
జడ్పీ స్కూల్స్ వాళ్ళు వెళ్ళరు.
వాళ్ళకి డెలివరీ చేస్తారు.
సో మీరు అక్కడ ఎలాగ వేయమెంట్ చేస్తారు? ఈచ్ బ్యాగ్ వేయమెంట్ చేస్తారు. అరే పిల్లలు ఆపేసినట్లుంటే ఈచ్ బ్యాగ్ చెయ్యి,
బల్క్ చేస్తారు.
చెయ్యాలి సార్.
బల్క్ చెయ్యి ఉంది ఆప్షన్ ఉంటుందా?
చేసి బయోమెట్రిక్ పెట్టగానే రిసిప్ట్ వచ్చినాక బ్యాగ్ చేస్తారు సార్.
అంటే మెనూలో ఉన్న వెజిటబుల్స్ అయితే అమ్మదు.
మాకు కొన్ని ఇదే సార్, క్యారెట్ కానీ బీట్రూట్ కానీ.
మార్కెట్లో రేట్స్ని బట్టి ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది.
ఈరోజు
పిల్లలు అది తినరు, అసలు తినరు, అంత డబ్బులు వేసేస్తారు అన్నం. అందుకని చెప్పేసి
ఇదేంటి, దేనికి వాడతారు ఇది? చెప్పేస్తారా?
రైస్ ఇక్కడ వేస్తాము.
20 కేజీలు, 30 కేజీలు.
అంటే న్యూది వర్క్ అవుతుందా?
ఓల్డ్ కూడా వర్క్ అవుతుంది సార్, కాకపోతే లీకేజ్.
ఏంటి మరి వర్క్ అవుతుందా?
కిచెన్ అది పేషెంట్స్ వాడుతున్నారు.
వాడుతున్నారా? ఈ బిల్డింగ్ ఏం బిల్డింగ్?
సార్ ఇది పాత బిల్డింగ్, ఇంతవరకేమో పాత కన్స్ట్రక్షన్ సార్.
Okay, thank you. Daily 150 నుంచి 250 వస్తుంది.
మరి ఒక్కోసారి తక్కువ ఉంటే 80 వరకు.
సో ఇది అంటే దీన్ని కన్సిడర్ చేస్తూ ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయిందండి. దాంట్లో ఎన్ని వార్డ్స్ ఉన్నాయా?
ఇటు వార్డ్స్ ఉన్నాయి సార్.
మరి అది దేనికి వాడుతారు?
ఇది యాక్చువల్లీ అందులో ల్యాబ్, ఓపీస్ నడుస్తున్నాయి సార్.
అంటే 24/7.
24. Good morning
ఈరోజు ట్యూస్డే కదండి, ఏఎన్సీ ఉందా మీకు?
sir. Monday sir, Monday Monday ఏం చేస్తే యాక్చువల్లీ ట్యూస్డేస్ ఓటీ ఉంటుంది సార్.
Monday మీకు?
ట్యూస్డేస్ ఫ్రైడేస్ ఓటీ చేస్తాము. నేను గైనకాలజిస్ట్ లేదు
ఆహా, ఓకే. అంటే పిహెచ్సిస్లో ట్యూస్డేనే ఉంటుంది ఏఎన్సీ.
మాకు. అవును సార్, యాక్చువల్లీ నాకు ట్యూస్డే ఓటీ ఉంటుంది కాబట్టి నేను మండే చేస్తాను.
ఓకే, మీరు Monday.
Tuesday and Friday OT నడుస్తుంది. ఈ రోజు కేసెస్ లేవు సార్. యాక్చువల్లీ ప్రతి ట్యూస్డే ఫ్రైడేస్ ఉంటాయి. ఈ మంత్ లేవు సార్. ట్యూస్డేస్ సార్. ఎవరన్నా షార్ట్ డేస్ ఆపరేటివ్ లేకపోతే పోస్ట్ ఆపరేటివ్ ఇక్కడే పడుకోబెడతాం సార్. వాళ్ళిద్దరు పోస్ట్ ఆపరేటివ్ పేషెంట్స్.
ఆహా, ఓకే.
మొన్న ఫ్రైడే రోజు సిజేరియన్ అయిన వాళ్ళు. C section 18 to 20 అవుతాయి సార్. వెజైనల్ డెలివరీస్ ఒక 7 5 సార్. కేసెస్కి యూజ్ చేస్తాం సార్. అక్కడ మెటర్నిటీ వార్డ్ అది ఆపరేషన్ థియేటర్ సార్.
ఎక్కడి నుంచి వస్తారు?
తను యాక్చువల్ పోస్టింగ్ భీమ్గల్ సార్. ఆర్మూర్కి ఇక్కడికి సార్. మనకి ఇక్కడికైతే 2 డేస్కి ఇచ్చారు సార్. తను వాళ్ళు ఒక 12 మెంబర్స్ వరకు ఉండేవాళ్ళు సార్. అంటే ఇంక్లూడింగ్ స్టాఫ్ నర్సెస్, ఏఎన్ఎంస్ అంతా కూడా nursing staff, general nursing staff trained.
But number wise
ఇప్పుడు ట్రైన్ అయినా సార్ పర్వాలేదు. ఓటీకి
నేను అష్యూరెన్స్ ఇస్తున్నాను. మీరు జాగ్రత్తగా ట్రైనింగ్ పొందండి. ట్రైనింగ్ పొంది అందులో ఉన్నటువంటి.
డేట్ ఆఫ్ నామినేషన్ కాదు, డేట్ ఆఫ్ స్క్రూటినీ డేట్ నాటికి ఆయనకు 21 సంవత్సరాలు నిండి ఉండాలి. అంటే నామినేషన్ రేజ్ చేయడం కానీ ఓన్గా క్వశ్చన్ రేజ్ చేయడం కానీ ఉండకూడదు. ఎవరైనా క్వశ్చన్ చేసినప్పుడు మరి దానికి ఎవిడెన్స్ ఏమైనా ఉందో, వాళ్ళు ఇచ్చేది కూడా క్వశ్చన్ చేసినప్పుడు ప్రూఫ్ ఎవిడెన్స్ ప్రాపర్గా ఉండాలి.
పార్ట్ 2 వచ్చి అభ్యర్థి డిక్లరేషన్, పార్ట్ 3 వచ్చి రిజర్వేషన్కి సంబంధించిన వివరాలతోని ఉంటుంది. పార్ట్ 4 వచ్చి ఆర్ఓగా మీరు నింపాల్సింది ఉంటుంది సార్.
పార్ట్ 3లో
ఇస్తే ఇది క్యాస్ట్ సర్టిఫికేట్ కిందనే లెక్క. అంటే దీనికి మళ్ళీ సపరేట్ క్యాస్ట్ సర్టిఫికేట్ అవసరం లేదు. దీనికి సర్టిఫికేట్ ఉంటే ఇది అవసరం లేదు, అవసరం లేదు. సర్టిఫికేట్ అయినా తహసీల్దార్ గారే జారీ చేస్తారు.
ఒకటి మీకు ఇచ్చిన ఆర్ఓ హ్యాండ్ బుక్ చదివితే మొత్తం డౌట్స్ క్లారిఫై అవుతాయి. సో మీరు ఆర్ఓస్గా ఎంతమంది పనిచేశారు ప్రీవియస్గా?
సో చాలామంది చేశారు. సో అంటే ఆర్ఓస్ ఇది మీకు జీపీ ఎలక్షన్స్ తెలిసే ఉంటుంది. స్టేజ్ 1, స్టేజ్ 2 ఉంటుంది. స్టేజ్ 1 అనేది మీకు క్లస్టర్ ఆఫ్ జీపీస్ ఇస్తారు. అంటే ఒక 3-4 జీపీస్కి మనకి పంచాయత్ సర్పంచ్ అండ్ వార్డ్ మెంబర్స్కి నామినేషన్స్ తీసుకోవడము, so candidates finalization, symbol allotment, issue of postal ballot వరకు ఉంటుంది. సో తర్వాత యాక్చువల్ ఎలక్షన్ అనేది కండక్ట్ చేయడము, కౌంటింగ్ అనేది స్టేజ్ 2 ఆర్ఓస్ చేస్తారు. వాళ్ళు జీపీకి ఒకరు ఉంటారు. సో మీలో మోస్ట్లీ మీరు స్టేజ్ 1లో ఉన్న వాళ్ళు స్టేజ్ 2 కూడా ఇస్తారు ఏదో ఒక జీపీకి. సో ఫస్ట్ మీరు నామినేషన్స్ మీకు ఏ ఏ జీపీస్ అలాట్ అయ్యాయో ఆల్రెడీ మీ ఎంపీడీఓ గారు మీకు చెప్పే ఉంటారు. సో అది తెలుసుకొని ఫస్ట్ మీరు ఎక్కడ నామినేషన్స్ తీసుకోవాలో వెన్యూ డిసైడ్ చేసుకోండి. సో జనరల్గా ఏదైనా సెంట్రల్గా ఉన్న గ్రామ పంచాయతీ కానీ అండ్ జీపీలో మనకి సఫిషియెంట్గా స్పేస్ ఉండే జీపీ అంటే ఏదో జనరల్గా ఎలక్షన్స్లో ఏం జరుగుద్ది అంటే ప్రీవియస్ ఎక్కడ ఏ జీపీలో తీసుకున్నారో ఇప్పుడు అదే జీపీలో తీసుకుంటాము అనేది ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు లాస్ట్ 5 ఇయర్స్లో చాలా గ్రామ పంచాయతీలకి కొత్త బిల్డింగ్స్ శాంక్షన్ అయి ఉంటాయి, కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చి ఉంటుంది. సో ఉంటుంది మోర్ స్పేషియస్గా ఉంటుంది అండ్ కాస్త మీకు స్కానింగ్ అవన్నీ చేసుకోవాలి కాబట్టి నామినేషన్స్ కూడా ఎక్కువ వస్తుంది కాబట్టి ఆ మంచి లొకేషన్లో ఉన్నది జీపీ అనేది మీరు మీ ఎంపీడీఓతో డిస్కస్ చేసి ఫైనలైజ్ చేసుకోండి. సో నెక్స్ట్ మీరు ఫ్యూ ప్రికాషన్స్ ఏమంటే, ఒకటి మీకు నామినేషన్స్ అన్నిట్లో కూడా మనకి టైం అనేది ఇంపార్టెంట్. అంటే 10:30 to 5 కానీ ఆర్ విత్డ్రాల్ అవ్వచ్చు, సో స్క్రూట్నీ అవ్వచ్చు. స్టార్టింగ్ టైము ఎండింగ్ టైం అనేది చాలా ఇంపార్టెంట్. సో అందుకు ఖచ్చితంగా మీరు ఏదైతే నామినేషన్స్ రిసీవ్ చేసుకుంటారో మీ ఛాంబర్లో ఒక క్లాక్, సో వాల్ క్లాక్ ఉండేలాగా ఎన్షూర్ చేసుకోండి. అది కరెక్ట్ టైమింగ్ ఉండాలి. సో ఆ టైం ఫాలో అయితే సో వచ్చే వాళ్ళకి తెలుస్తుంది, మీరు తీసుకునే వాళ్ళకి కూడా తెలుస్తుంది. సో జనరల్గా లాస్ట్ 5 మినిట్స్ ముందు నుంచి ఇప్పుడు 5 o'clock end అవుతుంది. సో 10 to 5, 5 to 5 నుంచో జనరల్గా ఇప్పుడు అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉంటాయి కాబట్టి ఓ కారోబారో లేకపోతే పంచాయత్ సెక్రటరీ వాళ్ళ సిబ్బంది ఉంటారు, వాళ్ళతోని వీడియోగ్రఫీ కాస్త తీపించండి inside room and outside, so that ఎవరు 5 o'clockకి ఉన్నారు అనేది తెలుస్తుంది. అంటే జనరల్గా మీకు లోకల్ బాడీ ఎలక్షన్స్లో మెయిన్ ఇష్యూస్ ఇలాంటివే వస్తాయి. సో అది ప్రూఫ్ ఉండదు. సో that మీకు వాల్ క్లాక్ ఉండి based on that wall clock మీరు వీడియోగ్రఫీ తీసుకుంటే, సో ఇప్పుడు ఆ కెమెరాస్లో ఈవెన్ టైం స్టాంప్ కూడా వస్తుంది, అంటే మీకు టైం కూడా కనిపిస్తుంది, డేట్ అండ్ టైము. సో అలాంటి సెల్ ఫోన్లో మీరు వీడియోగ్రఫీ చేసుకుంటే సో that ఎవరైనా ఎలిగేషన్స్ వచ్చినా కూడా మనకి ప్రూఫ్ అనేది డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంటుంది. ఏదో డీల్స్ వాళ్ళని బెదిరించడాలు కానీ లేకపోతే వాళ్ళని కన్విన్స్ చేయడము ఏదేదో జరుగుతూ ఉంటుంది. విత్డ్రా చేయించుకొని నెంబర్ ఆఫ్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అప్పుడు కూడా 5 to 3 or 10 to 3 నుంచి కంటిన్యూస్ గా వీడియోగ్రఫీ కానీ ఆ బయట ఎవరెవరు వచ్చారో వాళ్ళు విత్ ఇన్ కాంపౌండ్ వాళ్ళు ఉంటే ఓకే, అదర్వైజ్ మీ ఆఫీస్ లో ఉన్నారా లేదనేది ఎన్ష్యూర్ చేసుకో. 1.5 hour 2 hours కి ఆ వచ్చిన నామినేషన్స్ ని అప్డేట్ చేసుకుంటూ ఉండండి. అంటే మీకు రిపోర్ట్ ఫార్మేట్స్ ఉంటాయి. సో అలా కాకుండా మీరు 5 o'clock వరకు నామినేషన్స్ తీసుకొని 5 తర్వాత ఒకటి బ్యాంక్ అకౌంట్ అనేది వాళ్ళు ఓపెన్ చేసి ఆ డీటెయిల్స్ అనేది మీకు ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ అది ఇవ్వకపోతే మీకు అది చెక్ లిస్ట్ ఇస్తారు, దాంట్లో అది ఉంటుంది. సో చెక్ లిస్ట్ లో వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి. సో బట్ ఈ క్లాజ్ వల్ల రిజెక్ట్ చేయకూడదు, అంటే ఒకరు సబ్మిట్ చేయలేదు కాబట్టి రిజెక్ట్ చేసామనేది ఉండదు. బట్ ఇది సజెస్టివ్ ఉంటుంది. ఇంకోటి రిజెక్షన్ రీజన్స్ కూడా అది చూడండి. అంటే వాళ్ళు నామినేషన్ ఇచ్చినప్పుడు ప్రీ స్క్రూట్నీలో ఏమేమి మీరు చూడాలి, స్క్రూట్నీ అప్పుడు ఏమేమి చూడాలో కూడా మీ హ్యాండ్ బుక్ లో ఉంటుంది. అంటే మీరు స్క్రూట్నీలో రిజెక్ట్ చేసినప్పుడు వాడు మీకు అంటే అన్నెసరీగా మాకు ఇది ఉంది, ఈ మిస్టేక్ ఉందని నామినేషన్ ఇచ్చినప్పుడు ఎందుకు చెప్పలేదు అని అంటారు. సో బట్ నామినేషన్ తీసుకునేటప్పుడు ఏమేమి చూడాలి అనేది ప్రిలిమినరీ స్క్రూట్నీకి ఉంటుంది, అవి మాత్రమే చూడాలి. ఇస్తాము. సో నామినేషన్స్ తీసుకునేటప్పుడు ఒకవేళ ఏమైనా ఎమర్జెన్సీ అనుకోండి, సమ్ మెడికల్ ఎమర్జెన్సీ సంథింగ్ ఉంది అంటే అప్పుడు మీరు ఆర్డీఓ గారికి ఎంపీడీఓ గారితో మాట్లాడి అప్పుడు ఏఆర్ఓకి నామినేషన్స్ తీసుకోవడం మాత్రమే అది ఇవ్వచ్చు. బట్ అది కూడా వాళ్ళు ఆర్డర్ ప్రకారంగా ఇస్తారు. అంటే అది ఎక్కువగా వస్తుంది కాబట్టి అందరూ కాస్త కేర్ఫుల్గా ఆ హ్యాండ్ బుక్ అనేది మినిమం ఒక 2-3 టైమ్స్ చదవండి. చదివి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీ డిఎల్ఎంపీసీకి కానీ మీ ఎంపీడీఓస్తోని కొంత క్లారిఫికేషన్ తీసుకోండి. Thank you.